ఎవరు చూస్తారు, ఎవరు పట్టించుకుంటారు అనే నిర్లక్ష్య ధోరణి ఇకపై ఉద్యోగులు, అధికారులు వీడాలని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు హెచ్చరించారు. నరసరావుపేట పట్టణంలో అర్ధరాత్రి పర్యటించి శానిటేషన్ సిబ్బందితో కలిసి రోడ్లను ఊడ్చారు. స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్రలో భాగంగా నరసరావుపేటని క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంచాలని అన్నారు. పగలైతే వాహనాలు, ట్రాఫిక్ ఇబ్బంది ఉంటుందని, అందుకే రాత్రిపూట క్లీనింగ్ చేపడుతున్నట్లు శానిటేషన్ సిబ్బంది తెలిపారు. ఇక మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటేనే సమాజం శుభ్రంగా ఉంటుందని ఆయన అన్నారు.
ప్రజలకు,
అదేవిధంగా మున్సిపల్ అధికారులు,
మున్సిపల్ కమిషనర్ గారికి,
వారికి, మీడియా సోదరులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర అనే నినాదంతో స్పెషల్ డ్రైవ్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి నైట్ శానిటైజేషన్ మొదలుపెట్టడం జరిగింది.
మరి ఉదయం పూట మరి
పారిశుద్ధ్యం చేయడానికి
మరి మోటార్ వెహికల్స్ కానీ ఇవన్నీ అడ్డం వస్తుంటాయి కాబట్టి
కాబట్టి నైట్ టైం ప్రజలందరూ కూడా నిద్రపోయే టైంలో నగరం మొత్తాన్ని శుభ్రం చేసి మరి నగరం
నగరంలో ఉన్న ప్రజలు తెల్లారి నిద్ర లేచేటప్పటికి.